ఇప్పుడు కరెక్ట్ గా ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. ఈ టైంలో మోక్ష స్నానం చేస్తుంది అనమాట. ఉదయం నుంచి ఇప్పటి వరకు స్నానాలు గీనాలు ఏం లేవు, ఫుల్ గా పడుకున్నాం.
ఎందుకు
నీరసం అయిపోయినా నాకే తెలియదు. ఫుల్ గా బాడీ పెయిన్స్, హెడ్ ఎక్, తలంతా ఒకటే బరువుగా ఉంది. ఫుల్ గా టైర్డ్ అయిపోయాను. చేసిన పని ఏం లేదు, మరి ఎందుకు టైర్డ్ అయిపోయాను నాకే తెలియదు.
నేను
ఈ రోజు పడుకున్నట్టు కాశ్మీర్ వచ్చిన తర్వాత ఏ రోజు పడుకోలేదు ఇంతలాగా.
మోక్ష
మోక్ష కొంచెం చిన్నపిల్ల కదా, తనకి టైం టు టైం ఫుడ్ పెట్టాలనే లేచాను. మిగిలిన రోజంతా పడుకునే ఉన్నాను.
అలా
లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా బయటికి వెళ్ళేంత ఓపిక లేదు. ఇంట్లోనే నేను మోక్ష ఆడుకుంటున్నాము.
ఇక్కడ
చూడండి మా ఆయన ఎలా కట్టారో విండోకి. అంటే ఇప్పుడు కొంచెం సమ్మర్ కదా, సో ఇక్కడ పక్షులన్నీ దాహానికి చచ్చిపోతాయేమోననే భయంకి మా కిటికీకి రెండు పక్కల వేలాడగట్టారనమాట. ఒక పక్క వాటర్, ఒక పక్క రైస్. ఒక రోజు ఆడుకోవడం అయినా మానేస్తామేమో కానీ చదువుకోవడం మాత్రం మానం. మోక్షాన్ని ఇప్పుడు చదివిస్తున్నాను.
చదివి
చదివించడం అంటే మోక్షాన్ని ఏం ఇబ్బంది పెట్టను, ఆడుతూ పాడుతూ చదివిస్తాను అంతే. జనవరి ఫిబ్రవరి పత్తం January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Remy, B, March, April, May, June, July, August, September, October, November, December.